రియల్ ఎస్టేట్ వ్యాపారులకు అలాగే రియల్ ప్రస్తుతం ఎవరైతే అమ్మకాలు కొనుగోలు చేయాలనుకున్న వాళ్ళకి, రియల్ ఎస్టేట్లో ముందుకు వెళ్ళాలనుకునే వాళ్ళకి ఒక రకంగా ఏపీ ప్రభుత్వం ఒక కీలక సూచనలు అయితే చేసింది. రాష్ట్ర స్థిరాస్తి లేదంటే వ్యాపార ప్రాధికార సంస్థ ఏపీ RERA అంటారు కదా దీన్ని, రిజిస్ట్రేషన్ లేకుండా ప్రీ లాంచ్ పేరుతో రియల్ ఎస్టేట్ ప్రాజెక్టులోని స్థలాలు విక్రయించేందుకు మార్కెటింగ్ చేసినట్లయితే చట్టపరంగా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాము అంటూ ఆ సంస్థ చైర్మన్, రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ ముఖ్య కార్యదర్శి సురేష్ కుమార్ వ్యాపారులు హెచ్చరించారు. ప్రాజెక్టు ఫ్రీ లాంచ్ పేరుతో కొన్ని సంస్థలు, వ్యక్తులు, మార్కెటింగ్ సిబ్బంది స్థలాలు విక్రయించి డిపాజిట్లు సేకరిస్తున్నట్లు తమ దృష్టికి వచ్చింది. ఇలాంటి వాళ్ళ మీద చర్యలు తీసుకో అంటే ఇందులో సూటిగా చెప్పాలి అంటే రెరా పరిధిలో రాకుండా కొంతమంది రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేస్తున్నారు. ఫ్రీ లాంచ్ పేరుతో ఆఫర్లు ఇచ్చేస్తారు ముందే. అంటే ఫ్రీ లాంచ్లో అక్కడ ఏమి ఉండదు, ఎంటీ స్థలం చూపిస్తారు, మీకు ఒక బ్రోచర్ అయితే ఉంటుంది, చాలా అందంగా చాలా అద్భుతంగా బ్రోచర్ అయితే రిలీజ్ చేస్తారు. అందులో అన్నీ కనిపిస్తాయి, స్విమ్మింగ్ పూల్ కనిపిస్తుంది, సూపర్ మార్కెట్ కనిపిస్తుంది, మంచి మంచి మొక్కలు, ఆహ్లాదకరమైన వాతావరణం, అద్భుతమైన ఫర్నిచర్తో కూడిన ఇల్లు కనిపిస్తుంది. కానీ వాస్తవానికి అక్కడ ఏమీ ఉండదు. ఎందుకంటే అవన్నీ చూసి కొనాలి అనుకుంటే ఒక 10 కోట్లు అయితే ఇప్పుడు ఫ్రీ లాంచ్ ఆఫర్లో మీకు 50 లక్షలకే ఇచ్చేస్తామని చెప్తారు, లేదంటే 1 కోటి రూపాయలకి ఇచ్చేస్తామని చెప్తారు. అది అవ్వడానికి చాలా టైం పడుతుంది. అలాగ ముందు ఏం చేస్తారంటే డిపాజిట్లు సేకరించేస్తారు వాళ్ళ దగ్గర ఫ్రీ లాంచ్ ఆఫర్ పేరుతో. అప్పటికి ఇంకా రెరాలో రిజిస్ట్రేషన్ కూడా చేయించుకోరు వాళ్ళు. తర్వాత సడన్గా బోర్డు తిప్పేస్తారు. అలాంటి కేసులు ఇప్పుడు చాలా ఉన్నాయి. దాంతో ఆ డిపాజిట్లు కట్టిన వాళ్ళు ఎవరైతే ఉంటారో బాధితులు అందరూ లబో దిబోమని గుండెలు బాదుకుంటారు. ఆ కాడించి కేసులు గొడవలు ఒకటని కాదు. అందుకు ఇప్పుడు ఈ నిర్ణయం తీసుకున్నారు. రెరా రిజిస్ట్రేషన్ లేకుండా గనక ఎలాంటి అమ్మకాలు జరిపినా, విక్రయాలు జరిపినా ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాము అనేది ఒక రకంగా రియల్ ఎస్టేట్ వ్యాపారులకు ఇది ఒక బిగ్ హెచ్చరిక.